Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరంగా ఉండేటువంటి బ్రెడ్ హల్వాని చాలా ఈజీగా కొన్ని టిప్స్తో మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని ఆరు స్లైసెస్ తీసుకున్నాను. మీరు వీట్ బ్రెడ్ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సర్ జార్లోకి వేసుకుని బ్రెడ్ క్రామ్స్ని తయారు చేసుకోవాలి. ఇలా పొడి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం కాజులను కూడా వేసుకుని దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ క్రామ్స్ ఉంది కదా, ఈ నెయ్యిలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడు తెల్లగా ఉంది కదా, బ్రౌన్ రంగులోకి మారేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయాలి. మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా ఈ బ్రెడ్ హల్వాని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ అయితే ఈ బ్రెడ్ హల్వా అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాలు కాస్తంత మరిగాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్ క్రామ్స్ ఉంది కదా, ఇందులోకి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన వెంటనే ఇది చక్కగా పాలని పీల్చేస్తుంది. మీకు మరీ వదులుగా కావాలంటే మరొక కప్ పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మరొక టీ స్పూన్ నెయ్యి, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ కాజు బాదంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తురిమినటువంటి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదారని కూడా వేసుకోవచ్చు. మనం హెల్తీగా చేసుకోవాలనుకున్నప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా ఇందులోకి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ బ్రెడ్ హల్వా మరింత రుచికరంగా ఉండడం కోసం ఇక్కడ నేను హార్లిక్స్ యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న ప్యాకెట్ హార్లిక్స్ అయితే సరిపోతుంది. ఈ హార్లిక్స్ని యాడ్ చేయడం వలన ఈ బ్రెడ్ హల్వా టేస్ట్ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పిల్లలు మరింత ఇష్టంగా తినడం కోసం కొన్ని టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది వేయడం వలన చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఇందులోకి చాలా తక్కువగా పడుతుంది. అలాగే మనం డీప్ ఫ్రై లేకుండా ఈ బ్రెడ్ హల్వాని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అలాగే చివరిగా కాస్తంత యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరంగా ఉండేటువంటి బ్రెడ్ హల్వా రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక స్వీట్ లవర్స్ అయితే మన ఛానల్లో మరిన్ని స్వీట్ రెసిపీస్ ఉన్నాయి, దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని రెసిపీస్ని ట్రై చేయండి.